అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా డాలస్లో dfw Hindu temple అందు మా వెంకటేశ్వర స్వామి గారికి, దేవేర్లకి కళ్యాణం జరిపించారు. ఆ వీడియోని నేను కొంచెం షూట్ చేసి పెడుతున్నాను. తప్పులుంటాయి, క్షమించండి. చూడండి అందరూ. సో ముందు నేను టెంపుల్ చూపించాను కదా, ఇప్పుడు స్వామివారి కళ్యాణానికి రెడీ అయిపోతున్నారు. చక్కగా రంగవల్లులు వేసి అలంకరించి లోపల కళ్యాణం జరుగుతుంది. అందరం చూసి తరిద్దాం. చేసి స్వామివారి కళ్యాణాన్ని రంగవల్లులు అలంకరించారు. దారి పొడుగున స్వామివారి కోసం బాగుంది కదా. ఇక్కడ కూడా
పాదము. చలకి వసుధ కొలిచిన నీ పాదము, మలితల మోపిన పాదము. చలకి వసుధ శుభములి.
గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వడ్డికాసులవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
ప్రియ ప్రజాం మే గోపాజాం దత్వాచ దేవమే
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా ధ్రువం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
శైలే సదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. చతుశ్శాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. అనంతవేకశాఖాధ్యాయినే అచ్యుతపరబ్రహ్మణే పరవ్యూహవిభవర్చావతార అచ్యుతగోత్రోద్భవాయాः చతుశ్శాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. అనంతవేకశాఖాధ్యాయినే అచ్యుతపరబ్రహ్మణే పరవ్యూహ విభవ అర్చావతార నిరాకార శాకార అలంకృతాది అచ్యుతగోత్రోద్భవస్య నారాయణ శర్మణ పౌత్రాయ చతుశ్శాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. అనంతవేకశాఖాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే పరవ్యూహ విభవంతావతార అర్చావతార అచ్యుత గోత్రోద్భవస్య నారాయణ శర్మణ పౌత్రాయ విష్ణు శర్మణ పుత్రాయ చతుశ్శాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. భార్గవ శ్యావణ ఔరవ ఆప్లవానత్రయారుషేయ ప్రవరాన్వితః శ్రీ శ్రీనివాస శర్మణో నప్త్రే శ్రీ శ్రీనివాస శర్మణే వరాయ.
ఓం చతుస్సాగర
Was described by Annamacharya in this glorious Kirtana. Yedukondalavada Venkataramana Govinda Govinda, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, నందికాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, గోవింద గోవింద, గోవింద గోవింద, గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, గోవింద గోవింద, గోవింద గోవింద, గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
Come from Sanskritam. Mangala means Shobhayamanam, Shubhappradam. Sutram means ఆధారమైనది. That means you can depend on it. సాధారణంగా మంగళసూత్రాన్ని 108 సన్నని పోగులు దారాలతో కలిపి పసుపు రాసి తయారు చేస్తారు. ఇలా కలపబడిన 9 లేదా 11 దారాలతోటి మంగళసూత్రాన్ని తయారు చేస్తారు.
ఆ పిటికెడ తలంబ్రాల పెండ్లి కూతురు అని చెప్పి వాళ్ళు అమోఘంగా పాట పాడుతుంటే ఆనందంగా ఆ అక్షతారోపణ బ్రాహ్మణులు వేదమూర్తులు చేస్తారు.
పెళ్లి కూతురు
అది కూడా తిలకించి ఆనందాన్ని పొందండి.
గారికి పసుపు రాసి చంద్రుడికి సంకేతమై వధూవరుల మనోభీష్టాన్ని సుస్థిరపరిచే శక్తిని సిద్ధింపచేయడానికి అక్షంతలని వాడడం, బియ్యాన్ని అక్షంతలుగా వాడడం మన సంప్రదాయం. పెళ్లి వేడుకలలో, పెళ్లి కార్యక్రమాలలో ఎంతో వేడుక కలిగించేది. మొదటగా వరుడు సమాజ శ్రేయస్సుకి, కుటుంబ వృద్ధికి కాంక్షించే ఉత్తమ సంతానాన్ని ఇవ్వమని తను మొదటిసారిగా తలంబ్రాలు పోస్తారు. అందుకు వధువు అంగీకరించి ఈ సంతాన జీవనానికి, గమనానికి అవసరమైన పాడి పంటలను సమృద్ధిగా అందించమంటూ తన వంతుగా తలంబ్రాలు పోస్తుంది. దానికి వరుడు నేను అందించే ఆర్థిక సంపదను అణకువగా సమయోచితంగా వినియోగించమని తను తలంబ్రాలు పోస్తారు. ఆ తర్వాత ఇరువురు త్యాగంతో, ధనంతో సహజీవనం సాగిద్దామని, బ్రతుకును బాధ్యతగా సమానంగా పంచుకుందామని, ఇలా సమస్త సంపదలు సుఖాలు కలగాలని ఇరువురు భగవంతుని కోరుకోవడమే తలంబ్రాల ఉద్దేశ్యం. During this process, let us do have a wonderful family together and have wonderful daughter and sons అని చెప్పి they will have the first ones. Talambralu is done by the bridegroom on to the bride. Then the bride actually says, yes, I agree with that. We need to have all kinds of resources to live our lives peacefully. And she agrees to that and wears her part of the talambralu for the Varudu. Then he says, whatever finances I'm going to give you, you're going to spend them in a responsible way. And he does the third time. Later on, both of them do talambralu on each other, requiring all the sacrifices needed for all the auspicious financials we are going to get. Let us lead our lives in a very, very peaceful way together. In this case, to our Mangalam.